త్రివిక్రమ స్ఫురణంబు ఇట్లు ధారాపరిగ్రహంబు చేసి ఇంతింతై వటుడింతయై మరియు తానింతై, ఇంతింతై వటుడింతయై మరియు తానింతై, నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై, ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధూవునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. ఈ విధంగా దానాన్ని పరిగ్రహించిన వామనుడు ఇంతవాడు అంతవాడయ్యాడు, అంతవాడు మరింతవాడైనాడు. క్రమంగా పెరుగుతూ ఆకాశమంత ఎత్తు ఎదిగాడు. మేఘరాశిని దాటాడు. వరుసగా వెలుగుల రాశి కంటే పైకి పెరిగాడు. చంద్రమండలాన్ని, ధృవతారను, మహర్లోకాన్ని దాటుతూ సత్యలోకం వరకు ఎదుగుతూ బ్రహ్మాండమంతా నిండిపోయి వెలిగిపోతున్నాడు. ఆహా, ఎంతలో ఎంత త్రివిక్రమ రూపం దాల్చేశాడో శ్రీమన్నారాయణ మహాప్రభువు. ఈ క్రమము ఎక్కడి నుండి వచ్చిందో చూద్దాము. భూమి నుండి మేఘాల వరకు తిరిగే వాయువు, మేఘాల నుండి సూర్యుని వరకు, సూర్యుని నుండి చంద్రుని వరకు, చంద్రుడి నుంచి నక్షత్రాల వరకు, నక్షత్రాల నుండి గ్రహమండలం వరకు, గ్రహమండలం నుండి సప్తర్షుల వరకు, సప్తర్షి మండలం నుండి ధ్రువమండలం వరకు వీటినే ఆవహము, ప్రవహము, సంవహము, ఉద్వహము, వివహము, పరివహము, పరావహము అనే పేర్లు గల సప్తమరుత్తులు. వీటిని వాతస్కందములు అంటారు. రవిబింబంబు ఉపమింప పాత్రమగు, రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గళాభరణమై సౌవర్ణ కేయూరమై చవిమత్కంకణమై కటిస్థలిన్ ఉదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు తాన్ బ్రహ్మాండమున్ నిండుచో. వామనుడు బ్రహ్మాండమంతా నిండిపోతూ ఉంటే మింట నుండే సూర్యబింబం ఆ పరాత్పరునికి అలంకారంగా పోల్చి చెప్పడానికి తగి ఉన్నాడట. అది ఎలాగంటే ఆ సమయంలో క్రమక్రమంగా ముందుగా త్రివిక్రముని గొడుగులా, తర్వాత శిరోమణిలా, తర్వాత మకర కుండలంలా, పిమ్మట కంఠాభరణంలా, ఆ పిమ్మట బంగారు భుజకీర్తులులా, ఆ పిమ్మట కాంతులీనే కంకణంలా, ఆ పైని మొలలోని గంటలా, అనంతరం మేలైన కాలి అందెలా, చివరికి పాదపీఠంలా పోల్చడానికి తగి ఉన్నాడుట. అందంగా కళ్లకు కట్టినట్లు ఆలబోక.